Revanth Reddy కాకుండా ఎవరు సీఎం ఉన్నా కూడా, అల్లు అర్జున్ సీఎం ఉన్నప్పుడు కూడా ఆ సంఘటన ఖచ్చితంగా అరెస్ట్ చేసే వాళ్ళు ఉండవచ్చు, అందులో తప్పుపట్టే అవసరం లేదని చెప్పి ఆయన కామెంట్ చేస్తారు.
రేవంత్ ఏం తప్పులేదన్నట్టే మాట్లాడాడు.
ఇప్పుడు అరెస్టులు అవన్నీ తర్వాత విషయం. అసెంబ్లీలో ఆరు గ్యారంటీల చర్చ జరిగిన అసెంబ్లీలో ఒక వ్యక్తిని వ్యక్తిగతంగా ఆయన గురించి గంటసేపు మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది అన్న. అరెస్ట్ అయిపోయింది, అరెస్ట్ అయిపోయింది, జైలుకి పోయింది, వచ్చేసింది, అయిపోయింది, ఇష్యూ క్లోజ్, అంతే.
డైవర్ట్ చేయడానికైనా పబ్లిక్
ఆరు గ్యారంటీ డైవర్ట్ చేయడానికి ఇప్పుడు ఏమైంది చర్చ ఏమైంది? అసెంబ్లీలో దేని మీద చర్చ జరిగిందంటే అల్లు అర్జున్ చర్చ జరిగిందని ప్రజలు చెప్పుకునే పరిస్థితి వచ్చింది. వాళ్ళ ఆ చర్చ అవసరమా అని మేము అంటున్నాం. ప్రజా సమస్యలు ఉన్నాయి, అసలు దేనికోసం మాట్లాడుతున్నారు ఇవాళ? ఇప్పుడు ఇష్యూ అయిపోయింది, క్లోజ్ అయిపోయింది, ఇష్యూ క్లోజ్ అయిపోయింది. అరెస్ట్ చేసారు, జైలుకు పోయిండు, జైలుకి వచ్చారు. ప్రభుత్వం చట్టం తన పని తాను చేసుకుని చెప్పి ముఖ్యమంత్రి చెప్పిండు, చట్టం తన పని తాను చేసుకున్నది, అయిపోయింది. మళ్ళా చట్టం గురించి ఈయనెందుకు మాట్లాడారు అసెంబ్లీలో అంటున్నా, అంత అవసరం ఏమొచ్చింది? ఇది నాకు తెలిసి ఇది అల్లు అర్జున్ గారికి రేవంత్ రెడ్డి గారి మధ్యలో ఏదో చెడి చెడినట్టున్నది. అంటే నాకైతే ఒక డౌట్ వస్తుంది అది. లేకుంటే గింత ఎందుకు వస్తుంది ఒక వ్యక్తి గురించి ఒక అట్లా ఈరోజు చాలామంది ఉన్నారు తెలంగాణలో. ఇప్పుడు వెయ్యి కోట్ల వెయ్యి కోట్ల ఇది కలెక్షన్ వచ్చిందట, ఏంది పదిహేడు వేల పదిహేడు పదిహేడు వందల కోట్ల కలెక్షన్ వచ్చిందట. జాతీయ స్థాయిలో కూడా ఒక పేరు వచ్చింది. కానీ పుష్ప త్రీ రిలీజ్ కాకముందే revanth Reddy పుష్ప త్రీ చూపెట్టిండు ఇవాళ. ఇది ఏందో ఉంది ఇద్దరి మధ్యలో, మరి ఆయన చెప్తారు ఈయన చెప్తలేడు, మధ్యలో మిగతా అంతా పిచ్చలేకపోతున్నారు. ఏదో ఏదో చెడింది అది.
ఫోర్టీన్ పర్సెంట్ చెందినట్టున్నది.
ఇక ఫోర్టీన్ పర్సెంట్ ఇంకా ఉండొచ్చు, ఇంకా ఉండొచ్చు, మరి ఇక రకరకాల జరుగుతుంది అది. దాని మీద ఇప్పుడు లాస్ట్కి ఏమే ఎవరైతే ఫిర్యాదు చేసి ఉండే ఆయనే కాంప్లైంట్ రిటర్న్ తీసుకునే. ఇలా ఏమే పరిస్థితి ఇవాళ? తండ్రే భర్తనే ఇలా ఫిర్యాదు రిటర్న్ తీసుకునే. మరి ఆయన ప్రభుత్వం నమ్మకం ఉందా లేకుంటే అల్లు అర్జున్ గారి నమ్మకం ఉందా? ప్రభుత్వం మీద నమ్మకం లేకనే కదా రిటర్న్ తీసుకున్నది. మరి నమ్మకంగా కుటుంబాన్ని కూడా నమ్మకం విశ్వాసం కుదుర్చుకోలేకపోయింది ప్రభుత్వం ఇది, చేతకాని ప్రభుత్వం ఇది.
ఈరోజు అసెంబ్లీలో ఒక తీర్మానం చేశారు, మన్మోహన్ సింగ్కి భారతరత్న ఇవ్వాలని డిమాండ్ చేస్తూ కూడా.
ఉన్నప్పుడు ఎందుకు చేయాలి అంటున్నా. వీళ్ళు ఉన్నప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్కి ఎందుకు భారతరత్న చేయాలి congress పార్టీ సమాధానం చెప్పాలి ఫస్ట్. నెహ్రూకి ఇచ్చుకున్నారు.